కలలు చాలామంది కంటారు, కానీ ఆ కలల్ని నిజం చేసేవారు మాత్రం అరుదుగా ఉంటారు. కానీ ఒక్కోసారి కష్టపడి తన కలల్ని సాకారం చేసుకున్నప్పటికీ దాని ఫలితాన్ని ఆస్వాదించకుండానే ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోతే అయ్యో అనిపిస్తుంది కదా. అలాంటి జీవితమే విత్తన పరిశోధనా శాస్త్రవేత్త నునావత్ అశ్వినిది. నాన్నతో పాటు పొలానికి వెళ్ళినప్పుడు మొక్కలను తదేకంగా చూసేవారట అశ్విని. అది చూసి ఆయన ఏమ్మా శాస్త్రవేత్త అవుతావా అన్నారట. తండ్రి సరదాకే అన్నా అశ్విని మాత్రం రైతుకు పనికొచ్చే ఉద్యోగమే చేయాలని నిశ్చయించుకున్నారు. అనుకున్నట్టుగానే యువ శాస్త్రవేత్తగా ఎదిగారు. ఈమెది ఖమ్మం జిల్లాలోని గంగారం తండా. అమ్మా నాన్నలు నునావత్ మోతీలాల్, నేజా. చిన్నతనం నుంచి అశ్విని చదువులో చురుకే. అశ్వారావుపేట వ్యవసాయ కళాశాలలో ఢిల్లీ భారత వ్యవసాయ పరిశోధనా సంస్థ ఎంఎస్సి, ఆపై పీహెచ్డీ చేశారు. అన్నింటా బంగారు పతకాలు సాధించారు. ఆపై రాయ్పూర్లోని విత్తన పరిశోధనాశాలలో శాస్త్రవేత్తగా చేరారు. నలభై వరకు పరిశోధనా పత్రాలు సమర్పించారు. I A R I merit medal, young scientist అవార్డుతో పాటు పది బంగారు, మూడు వెండి పతకాలు అందుకున్నారు. ఏడాదిన్నర పాటు బృందంతో కలిసి విత్తన పరిశోధన చేపట్టి తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాన్నిచ్చే పోషకాలున్న పూస శనగ విత్తనాన్ని తీసుకొచ్చారు. దీన్ని రైతులకు పరిచయం చేయబోవడమే తరువాయి. ఇంతలో సెలవులకు అని ఇంటికొచ్చి తిరిగి విధులకు వెళ్లే క్రమంలో గత ఏడాది ప్రమాదానికి గురయ్యారు. వరదల్లో ఆమె ప్రయాణిస్తున్న కారు కొట్టుకుపోవడంతో తండ్రితో పాటు మృత్యువాత పడ్డారు. కానీ ఆమె శ్రమను ఇండియన్ అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ వృధాగా పోనివ్వలేదు. కాబట్టి ఆమె పనిచేసిన పూస శనగ నాలుగు జీరో మూడు ఏడు రకానికి అశ్విని అనే పేరునే పెట్టింది. దీన్ని తాజాగా ఢిల్లీలో విడుదల చేసింది కూడా. చిన్నప్పటి నుంచే రైతు అప్పుల భారంతో కన్నీరు కార్చొద్దు, తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందాలి, అలాంటి విత్తనాలు అందించాలి అనుకున్నారు నునావత్ అశ్విని. అనుకున్నట్టుగా అందించారు కూడా. కానీ అవి రైతులకు చేరే సమయానికి ఆమె లేరు. అయితేనే ఆ పంట రూపంలో అశ్విని చిరంజీవిగానే నిలుస్తుంది.